హాయ్ అండి, నమస్తే. ఎలా ఉన్నారు? ఇక్కడ చూస్తున్నారు కదా, ఈరోజు నేనైతే సొరచేప పిడుపు చేశానండి. అదే పొరుటు అంటారు కొంతమంది, కొంతమంది పిట్టు అంటారు. అదేనండి, మేమైతే సొర పిడుపు అంటాము.
చాలా రోజులైందండి
ఇదైతే చాలా బాగుందండి. చాలా రోజులైంది నేను చేసి.
సొర పిడుపు తిని.
టేస్ట్ అయితే అదిరిపోయిందన్నమాట.
సొరచేపలు ఎక్కువ దొరక్క.
ఇంకా మాటలు లేవు అన్నట్టు ఉంటుంది. తప్పకుండా ట్రై చేయండి. వీడియోని మాత్రం పూర్తిగా చూడండి. నేను అమ్మమ్మల కాలం నాటిలో టైంలో ఎలా చేసేవారో ఆ విధంగా చేసి చూపించాను.
బాగుందండి.
చేస్తే కనుక మీకే తెలుస్తుంది టేస్ట్. తప్పకుండా ట్రై చేయండి. ఓకేనండి, వీడియోనైతే చూసేయండి. హాయ్ అండి, ఈరోజు మన సండే స్పెషల్ ఏంటో తెలుసా? సొర్ర అండి. సొర్ర తెచ్చారు ఈరోజు. అయితే సొర్ర కూర మనం ఎలా చేసుకోవాలనేది వీడియో రూపంలో చూసేద్దామండి. మీకు ఇక్కడ నేను కట్ చేసిన సొర్రను చూపిస్తున్నాను చూడండి. చూసారు కదా, సొర చేప అండి ఇది. దీన్ని ఇలా మూడు ముక్కలుగా చేసుకున్నాము. పాల సొర అంటారు దీన్ని. ఇది ఇలాగ మొత్తం చూడండి, ఈ లోపల ఉంటాయి కదా పేగులు, అవన్నీ తీసేసుకోవాలి. ఇలా క్లీన్ చేసుకోవాలి. ఇక్కడ పక్కన ఉంటాయండి, అవి ఎలా చేసుకోవాలి కూడా నేను షార్ట్ వీడియో పెడతాను. ఇది లోపలంతా క్లీన్ చేసేసుకున్న తర్వాత ఇలా నీటిలో వేసి ఉంచుకున్నాం కదా. ఇది ఈ చేపని ఇక్కడ ఇది మన మామూలు చేపలలాగా పులుసు ఉండదండి. ఇది చాలా గరుకుగా ఇసుకలా ఉంటుంది దీని పులుసు అయితే. ఇది ఉడకబెడితేనే వస్తుంది అన్నమాట, ఇలాగ రాదు. లేకపోతే కొంతమంది ఏం చేస్తారంటే ఈ చర్మం లాగేస్తారు. ఆ చర్మం ఉంటేనే మంచిదండి, చాలా టేస్ట్ ఉంటుంది, మనకి హెల్దీ కూడా, చిన్నపిల్లలకు కూడా మంచిదండి సొరచేప. ఇది రేరుగా ఎప్పుడో కానీ దొరకదు. దొరికితే మాత్రం మిస్ అవ్వకుండా తెచ్చుకోండి. చూసారు కదా, దీన్ని ఇప్పుడు మనం ఉడికించుకోవాలన్నమాట. ఇక్కడ చూసారు కదా, ఈ దాకలో చిన్న దాకలో ఇలాగా నీళ్ళు వేసుకుని తర్వాత పల్లెటూరులో అయితే గడ్డి ఆ నీటిలోనే గడ్డి పెట్టేసుకుని పైన చేపలు పెట్టుకుని ఉడికిస్తారండి. మనకి గడ్డి దొరకదు కాబట్టి ఇక్కడ నేను ఇలాగ దాకలో నీళ్ళు వేసి జాలీ గిన్నె పెట్టేశాను. ఇలాగా జాలీ గిన్నె పెట్టేసుకోవాలండి. పెట్టేసుకుని మనం కట్ చేసి శుభ్రం పెట్టుకున్న ఈ చేప ముక్కల్ని సొర చేప ముక్కల్ని వేసేసుకోవాలి. చూసారు కదా, ఇలాగ వేసేసుకుని ఇప్పుడు మనం దీన్ని స్టవ్ మీద పెట్టేసుకోవాలి. అంటే డైరెక్ట్ నీటిలో వేస్తే మనకి ఈ సొర చేపలు ముక్కలు చప్పగా అయిపోతాయి. దానిలో ఉండేవన్నీ పోషకాలన్నీ నీటిలోకి పోతాయండి. నీళ్ళు ఎలాగో వంపేస్తాం కదా, అందుకనేసి మనం వేస్ట్ అవ్వకుండా ఇలాగ ఉడికించుకోవాలన్నమాట.
స్టవ్ వెలిగించుకున్నాం కదా, మనం వీటిని సొర ముక్కల్ని ఇలా పెట్టేసుకుందాం. ఆవిరి మీద ఉడుకుతాయండి ఇవి. కాసేపు ఉడికించుకుందామండి. ఇప్పుడు నేను సొరచేప పిడుపు చేస్తున్నానండి. ఇప్పుడు మన రెసిపీ ఎలా చేయాలో చూసేద్దాం, వచ్చేయండి. మన సొరచేప పిడుపుకి కావలసిన ఇంగ్రీడియంట్స్ అండి. ముందుగా మనం ఉల్లిపాయలు రెడీ చేసుకోవాలి. నేను ఇదిగో చూసారు కదా, ఈ పచ్చిమిరపకాయలు అయితే వేసాను. పచ్చిమిరపకాయలు టేస్ట్ బాగుంటుందండి సొరచేపలో, సొర పిడుపులో. అందుకనేసి ఉల్లిపాయలు ఇవి ఒకటి పెద్దది ఒకటి చిన్నది తీసుకున్నాను. ఈ ఉల్లిపాయలను అయితే మిక్సీలో గ్రైండ్ చేయాలి. ఈ పచ్చిమిర్చి వండేటప్పుడు వేసుకుందాం. ఇప్పుడు మనం సొరచేప ఉడికిపోయింది లేదో ఎలా చూద్దాం చూడండి. మోస్ట్లీ చూసారా, తెల్లగా అయిపోయినాయి. స్కిన్ కూడా ఇలా ఊడిపోయినట్టు అయింది కదా, అంటే మనకి ఉడికిపోయిందండి. ఇది ఎక్కువసేపు ఉడికించక్కర్లేదు, పాల సొర కాబట్టి తొందరగానే ఉడికిపోద్ది. చూసారు కదా, ఇప్పుడు మనం అస్సలు నీటిలో వెళ్ళి చూడండి, ఇది తీసేసుకుంటే సరిపోద్ది అనమాట గిన్నె. చూసారా, నీళ్ళు అలాగే ఉండిపోయినాయి కదా మనకి. ఇవైతే ఆవిరి మీద ఉడికినాయండి. ఒక దాకలో తీసేసుకుని, ఇది వండే దానికన్నా మనకి చేసే ప్రాసెస్ కొంచెం ఎక్కువగా ఉంటుంది. ఇది మనం కడగాలి చల్లారిన తర్వాత. చూసారా, దీంట్లో ఉండే ముళ్ళు తీసేయాలండి. అంతే. మనం ఇది చూసారా, ఇక్కడ ఎలాగంటే ఇదంతా వచ్చేస్తుంది అనమాట. చూడండి, ఇది తీసేయాలి. ఇసుక, ఇదంతా ఇసుకలా ఉంటుంది చేపకి. ఈ స్కిన్ తీయకూడదండి, బాగుంటుంది టేస్ట్. ఇది ఇసుక నీటిలో వేయాలి. చేపని నీటిలో వేసి కడగాలి, ఇసుక పోద్ది అనమాట. చాలా స్మూత్గా కడగాలండి ఈ చేపనైతే. చేప చేయడం మాత్రం చాలా కొంచెం ప్రాసెస్ అండి. ఎలా చేస్తానో మీకు చూపిస్తాను. చూసారు కదండి, ఇది ఇలాగ చాలా జాగ్రత్తగా చేయాలన్నమాట. ఇది కొంచెం స్కిన్ కొంచెం చిన్నది కాబట్టి సొరచేప స్కిన్ కొంచెం బాగా పలచగా ఉందండి, అందుకే ఇలాగ అన్నప్పుడు వచ్చేస్తుంది. కానీ ఇది కొంచెం పెద్ద చేపలు అయితే నీట్గా వస్తుందండి. కానీ ఇది చాలా కేర్ఫుల్గా కడగాలి, లేకపోతే కూర అంతా పాడైపోద్ది, ఇసుకలా ఉంటుంది అన్నమాట. ఇదంతా ఇసుక అండి. చూసారా, కొంతమంది ఇంత అలా చేయలేక స్కిన్ తీసేస్తారు. చూడండి, చాలా జాగ్రత్తగా కడగాలి. ఇది మాత్రం ఇలా చేసుకోవాలండి, ఇలా కడుక్కోవాలి. ఇప్పుడు మనం కడిగి పెట్టుకున్నాం కదా, మంచినీళ్ళతో కడుక్కుందామండి.
ఇది మళ్ళా దీంట్లో వేసేసి మంచినీళ్ళతో కడుక్కుందాం. చెప్పాను కదండి, ఇది కడిగే విధానం ప్రాసెస్ కొంచెం ఉంటుంది, కానీ కర్రీ మాత్రం చాలా ఈజీగా చేసేసుకోవచ్చు. మనం ఏమాత్రం జాగ్రత్తగా చేయకపోయినా ఇసుక వచ్చేస్తుందండి. ఇలాగా ఇలా తీసేసుకోవడమే సరే కదా, మొత్తం తీసేసుకోవడమే. ఇలాగ వచ్చేసుకోవాలి మొత్తం అంతా. ఇవి చూస్తున్నారు కదా, ఈ చేపలో నుంచి నడుము దగ్గర ఉంటుందండి బోను, మెయిన్ బోను. ఇది ఒక్కటేనండి, ముళ్ళు ఉండవు అసలు. ఇది కొంతమంది తీసేస్తారు, కొంతమంది కర్రీలో వేసుకుంటారండి. ఇవి చాలా బాగుంటాయి టేస్ట్ అయితే. ఇవి చూడండి, ఇలాగా చిన్న చిన్న ముక్కలు చేసేసుకుని నేనైతే వేసేస్తున్నాను. ఇప్పుడు మనము ఇందులో ఏమేమి ఇంగ్రీడియంట్స్ వేయాలో అన్నీ వేసుకుందామండి. చూస్తున్నారు కదండి, క్లీన్ చేసి ఉంచుకున్న మన సొరచేప, ఉడికించిన సొరచేప అండి, మొత్తం క్లీన్ చేసుకున్నాము. దీనిలోకి ఏమేమి వేయాలంటే ఇక్కడ చూస్తున్నారు కదా, మిక్సీలో పట్టి ఉంచుకున్న ఉల్లిపాయ పేస్టు, పచ్చిమిర్చి, అలాగే కారం, అల్లం వెల్లుల్లి, తర్వాత మసాలా పౌడర్ అండి. మనం అన్నీ ఇప్పుడు దీనిలో వేసేసుకుందాం. ఇప్పుడు దీంట్లో ఒక స్పూనున్నర అల్లం వెల్లుల్లి పేస్టు, మనం పట్టించుకున్నాం కదా ఉల్లిపాయ పేస్టు, ఇది కూడా వేసేసుకుందామండి. ఉల్లిపాయ పేస్టు, ఆ తర్వాత కారం. కారం అనేది మనం తినే టేస్ట్ని బట్టి వేసుకోవాలి. చిన్న స్పూన్ తినే 2.5 స్పూన్లు వేసానండి. ఆ తర్వాత మసాలా పొడి, మసాలా పొడి కూడా 2 స్పూన్లు, చిన్న స్పూన్ అనమాట. మీకు కారం చూపించాను కదా, ఆ స్పూన్తో 2 స్పూన్లు. తర్వాత సాల్ట్ వేస్తున్నాను. ఉప్పు అయితే కరగదు కదా, అందుకని టేస్ట్కి సరిపడా సాల్ట్. ఈ సాల్ట్ చూసారు కదా, రాక్ సాల్ట్ అండి. మీకు ఒక విషయం చెప్దాం అనుకుంటున్నాను. ఈ సాల్ట్ చూసారు కదా, ఇది రాక్ సాల్ట్ అండి. ఈ రాక్ సాల్ట్ అనేది థైరాయిడ్ ఉన్న వాళ్ళు అస్సలు వాడకూడదంట. ఇప్పుడు మొత్తం దీన్ని కలిపేసుకోవాలి. మొత్తం అంతా కలిసిపోయేటట్టు కలిపేసుకోవాలండి. ఈ కర్రీ మాత్రం చాలా ఈజీగా చేసుకోవచ్చు, కాకపోతే కడిగేటప్పుడే కొంచెం ప్రాసెస్ ఉంటుంది.
ఇది లేత సొర్ర కాబట్టి కొంచెం మెత్తగా ఉంటుందండి. ఉడికించిన తర్వాత పొడిగా వచ్చేస్తుంది. అదే ముదరదనుకోండి, అది కొంచెం గట్టిగా ఉంటుంది కాబట్టి పొడి పొడిగా ఉంటుంది. అంతే తేడా. టేస్ట్లో మాత్రం బాగానే అన్నీ ఒకలాగానే ఉంటాయండి. కాకపోతే ఈ సొరలో రకాలు ఉంటాయండి, పాల సొర, గేదె సొర అని. పాల సొర అయితే తొందరగా ఉడికిపోద్ది, బాగుంటుంది టేస్ట్ కూడా. గేదె సొర అయితే అస్సలు ఉడకదు. స్కిన్ని బట్టి, స్కిన్ తెల్లగా ఉంటే పాల సొర్ర, నల్లగా ఉంటే, నల్లగా అంటే గోధుమ కలర్లో ఉంటుందండి, అదైతే గేదె సొర్ర. అది ముద్రగా ఉంటుంది, అస్సలు ఉడకదు. చూసి తెచ్చుకోవాలి. చూసారు కదా, మనము ఈ విధంగా కలిపేసి పెట్టేసుకున్న తర్వాత ఇంకా డైరెక్ట్ ఆయిల్లో వేసేసుకోవడమేనండి. చాలా ఈజీ సొర్ర వండడం అయితే. మనం దీనికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అన్నీ వేసేసుకున్నాం కదా. ఉడికేటప్పుడు మాత్రం లాస్ట్లో కొత్తిమీర కరివేపాకు వేస్తాము, మధ్యలో పచ్చిమిర్చి వేసేసుకుందాం, అంతేనండి. అన్నీ కలిపి పెట్టుకున్న సొర్ర చేపండి. దీనిలో అన్నీ వేసేసుకున్నాం కాబట్టి ఇంకా ఇది మనం ఆయిల్లో డైరెక్ట్గా వేసేసుకోవడమేనండి. అన్నట్టు మర్చిపోయింది కదా, ఇక ఇది ఎంత కాస్టో తెలుసండి, 250 చెప్పింది, 150కి 200కి ఇస్తానంది, 150కి అడిగితే వచ్చేస్తుంటే పిలిచి ఇచ్చిందనమాట. ఆయిల్ కాగిపోయిందండి, ఇది వేసేసుకుందాం. చూసారు కదండి, మనం ఆయిల్ వేసిన తర్వాత ఒకసారి ఇలా కలిపేసుకుని ఇప్పుడు పచ్చిమిర్చి కూడా వేసేసుకుందాం. హైలో వండకూడదండి, ఇది మీడియం ఫ్లేమ్లోనే చేసుకోవాలి కర్రీ. మూత పెట్టేసుకుందామండి. ఇప్పుడు ఒకసారి కర్రీని చూద్దామండి ఎలా ఉందో. చూసారా, ఇందాక మీద కొంచెం కలర్ చేంజ్ అయింది కదా. చూడండి, మా ఫ్లేమ్ కూడా నేను తగ్గించేసానండి, సిమ్లోనే పెట్టాను. ఎందుకంటే ఇలాంటి కర్రీలో ఎక్కువగా తొందరగా అడుగు పడుతుందండి. చూసారా, సిమ్లో పెట్టిన వల్ల ఇలా ఉంది. చూడండి, అడుగు పడుతున్నట్టుగా ఉంది కదా. అందుకే మనం సిమ్లో పెట్టి చేసుకోవాలి కర్రీని అయితే. హై ఫ్లేమ్లో అయితే అసలు అవ్వదండి. మరొకసారి చూద్దామండి. ఇది చూసారు కదా, కలర్ చేంజ్ అయింది. సిమ్లో ఉన్నా కానీ చూడండి ఎలాగ అడుగు పడుతుందో, అందుకే సిమ్లో పెట్టుకోమని చెప్పాను.
ఇప్పుడు మనం కర్రీ చూద్దామండి. చూసారు కదా, ఇలాగ అడుగు పడుతుందంటే ఇంకా లాస్ట్కి వచ్చేసింది మన కర్రీ. చూసారా, ఫస్ట్లో దానికి ఇప్పటికి చూడండి కలర్ కూడా చేంజ్ అయింది కదా. ఇప్పుడు మనం కరివేపాకు వేసేసుకుందాం. కాసేపు ఉడికించుకున్న తర్వాత లాస్ట్లో కొత్తిమీర వేసేసుకుందామండి. ఇప్పుడు మనం దీంట్లో కొత్తిమీర వేసేసుకుందామండి. చూసారు కదా, కర్రీ అయితే రెడీ అయిపోయింది మనకి. లాస్ట్లో ఒక కొత్తిమీర వేసుకుని ఒక 5 మినిట్స్ ఉంచేసి దింపేసుకుందాం. కాసేపు ఉంటే ఒక 5 మినిట్స్లో మనకు కూర రెడీ అయిపోద్దండి. సొర్ర పిడుపు, సొరచేప పిడుపు రెడీ అయిపోద్ది అన్నమాట. చూస్తున్నారు కదండి, మన సొరచేప కర్రీ అయితే రెడీ అయిపోయింది. ఈ కర్రీ అయితే సేమ్ అమ్మమ్మల కాలం నాటి పద్ధతుల్లో ఎలా చేసేవారో అలాగే చేసి చూపిస్తున్నానండి మీకు. చాలా టేస్టీగా ఉంటుంది, తప్పకుండా ట్రై చేయండి. అలాగే కొత్తగా ఎవరైనా వీడియోని చూస్తున్న వాళ్ళు ఉన్నట్లయితే మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసి షేర్ చేయండి. ఓకేనండి, బాయ్ అండి. ప్లీజ్ అండి, సబ్స్క్రైబ్ మాత్రం మర్చిపోకండి.